నిజం నీకు తెలియదు, అందుకే అబద్ధం వెనుక పరిగెడతాం. ఏమి జరిగిందో ఎవ్వడికి తెలియదు, కానీ అన్నీ తెలుసు అనుకుని బ్రతికేస్తాం. ఇక్కడ అబద్ధం వెనుక పరిగెత్తడం పాపం కాదు. ఏమి జరిగిందో తెలియకుండా తెలుసు అనుకుని బ్రతకటం కూడా మనిషి తప్పు కాదు. కానీ అసలు నిజ నిజాలు చెప్పే ప్రపంచ రహస్యాలు ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేయకపోవడం మాత్రం నీ తప్పు. నిజాన్ని నిర్భయంగా చెప్పే దమ్ము నాకుంది. ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేసే దమ్ము నీకుందా? అయితే ఒక్కసారి ప్రపంచ రహస్యాల ఛానల్ చూడు, అసలు నిజాలు తెలుసుకో. ఛానల్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లోనే ఉంటుంది, క్లిక్ చేసి ట్రై చేసుకో. భార్యాభర్తల వయసులో భారీ వ్యత్యాసం ఉంటే ఏం జరుగుతుంది? ఈ విషయంలో చాలామందికి చాలా డౌట్స్ ఉంటాయి. అయితే నేను చెప్పబోయే ఇన్ఫర్మేషన్తో ఆ డౌట్స్ కాస్త తగ్గుతాయని ఆశిస్తున్నాను. ప్రేమకు వివాహానికి వయసుతో సంబంధం లేదని అంటారు కొంతమంది. కానీ ఇంకొంతమంది పెద్దవాళ్ళు మాత్రం అలా ఉండకూడదు అని గట్టిగా చెబుతూ ఉంటారు. అయితే ఈ మధ్య జరిగిన ఒక రీసెర్చ్లో భార్యాభర్తల వయసులో తక్కువ అంతరం ఉన్నవారితో పోల్చితే భారీ వ్యత్యాసం ఉన్న జంటల్లో ఆర్థిక సమస్యల ప్రభావం ఎక్కువగా ఉందని గుర్తించారు. అమెరికాలోని యూనివర్సిటీ ఆఫ్ కొలరాడో పరిశోధనల అధ్యయనంలో అనేక ఆసక్తికర విషయాలు వెలుగు చూశాయట. తనకంటే తక్కువ వయసున్న మహిళను వివాహం చేసుకున్న వ్యక్తులు ప్రత్యేకంగా చిన్న వయసులోనే పెళ్ళైన వారు చాలా సంతృప్తికరమైన జీవనం గడుపుతున్నట్లుగా వెల్లడించిందట. తమకంటే పెద్ద వయసు మహిళలను పెళ్లి చేసుకున్న వాళ్ళలో మగవాళ్లతో పాటు పోల్చుకుంటే చిన్నవారిని పెళ్లి చేసుకున్న పురుషులు అధిక సంతృప్తితో ఉన్నారని పరిశోధన బృందంలో సభ్యుడు టెర్రా మెక్నిస్ తెలిపారు. మహిళల్లోనూ ఇలాంటి భావనే వ్యక్తమైందని పేర్కొన్నారట. వివాహంపై వయసు ప్రభావాన్ని అధ్యయనం చేయడానికి జంటలను ఎంపిక చేసుకున్నారు. సమాన వయసున్న జంటలతో పోల్చితే భార్యాభర్తల వయసులో ఎక్కువ వ్యత్యాసం ఉన్న వారి వైవాహిక జీవితంలో అసంతృప్తి చోటు చేసుకున్నట్లుగా గుర్తించారట. ఈ అసంతృప్తి కారణంగా ఆర్థిక ఇబ్బందులు, ఉద్యోగాలను కోల్పోవడమే కాదు, వారి సామర్థ్యాలపై కూడా తీవ్ర ప్రభావం చూపిస్తుందని మెక్నిస్ అన్నారు అని సమాచారం. అలాగే ప్రపంచ రహస్యాల ఛానల్కి సంబంధించిన లింకు ఇదే వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది, క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇక Telugu Mojo ఛానల్కి సంబంధించిన ఫేస్బుక్ పేజ్ లింకు ఇదే వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది, క్లిక్ చేసి లైక్ కొట్టండి. మరి మరింత సమాచారం తెలుసుకోవాలని మీకుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి Telugu Mojo Kathalu ఛానల్.